శివరాత్రి రోజున రాత్రి పూట జాగారం చేయడం ఒక ప్రధాన ఆచారం. పురాణాల ప్రకారం శివుడు ఈ రోజున పరమ శివత్వాన్ని పొందాడు. మరొక కథనంలో సముద్ర మథన సమయంలో హాలాహల విషాన్ని సేవించిన శివుడు విశ్రాంతి లేకుండా అర్ధరాత్రి వరకు కృషి చేశాడని, అందుకే భక్తులు రాత్రంతా జాగరణ చేసి భజనలు చేస్తారు. శివుడిని ఆరాధిస్తూ జపం, పారాయణం చేయడం వల్ల గొప్ప ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. బిల్వపత్రాలను శివుడికి ఎంతో ప్రియమైనదిగా భావిస్తారు. స్కంద పురాణం, శివ మహాపురాణం లాంటి గ్రంథాలలో బిల్వదళ ప్రాముఖ్యతను వివరించారు. బిల్వవృక్షం విష్ణుమాయ స్వరూపంగా భావించబడుతుంది. దీనిలో త్రిశూలం, త్రికాలజ్ఞానం, త్రిగుణాత్మకత్వాన్ని సూచించే మూడు దళాలు ఉంటాయి. బిల్వపత్రం సమర్పించడం వల్ల పాప విమోచనం కలుగుతుందని, ఇది మహాదేవుని అత్యంత ప్రీతిపాత్రమైన పూజాంశమని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రికి జింకలతో ప్రత్యేక సంబంధం ఉంది. కైలాసనాథుడైన శివుడు మృగధరుడు, జింకను భుజస ధరించినవాడు అని కూడా పిలవబడతాడు. జింక నాజూగాను చురుకైన స్వభావం కలిగి ఉంటుంది. ఇది మనస్సును సూచిస్తుంది. మనస్సు చంచలత్వాన్ని విడిచి శివుని చిత్తాకర్షితంగా మలుచుకోవాలని ఈ ప్రతీక చెబుతుంది. అందుకే శివుని కొలిచే శైవ మఠాల్లోనూ క్షేత్రాల్లోనూ జింకల విగ్రహాలను చూస్తాం. శివరాత్రి రోజున జాగరణ చేసి బిల్వపత్రాలు సమర్పించి మనస్సును నియంత్రించి భగవంతుని ధ్యానం చేస్తే మోక్షం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. రావణుడు శివభక్తుడైన రాక్షసరాజు. రావణుడు లంకా రాజు మాత్రమే కాదు, గొప్ప శివభక్తుడుగా కూడా ప్రసిద్ధి చెందాడు. అతని భక్తి అంతట్లో కంటే భిన్నమైనది. రాజ్యపాలన, శక్తి, తపస్సు ఇవన్నీ కలిపిన మహాభక్తుడిగా నిలిచాడు. ఒకానొక సమయంలో రావణుడు తన పరాక్రమాన్ని ప్రపంచానికి తెలియజేయాలనుకున్నాడు. అతను తన వాహనం పుష్పక విమానాన్ని ఎక్కి అనేక రాజ్యాలను జయిస్తూ చివరకు హిమాలయాల్లో ఉన్న కైలాస పర్వతానికి చేరుకున్నాడు. కైలాసం భగవంతుడైన శివుడు, పార్వతీదేవి, నంది గణాలు నివసించే పవిత్ర స్థలం. రావణుడు తన గొప్పతనాన్ని చూపించాలనే ఉద్దేశ్యంతో కైలాసాన్ని తన బాహుబలంతో పైకెత్తడానికి ప్రయత్నించాడు. అతని బలానికి భూమి కంపించింది. పర్వతం కదలటం మొదలైంది. శివుడు రావణుని గర్వాన్ని పరీక్షించాలనుకుని కేవలం ఒకే ఒక్క బొటనవేలితో కైలాసాన్ని మరింత బరువుగా మార్చాడు. రావణుడు నలిగిపోయాడు. అతని శరీరం భూమికి అండగా నిలబడలేకపోయింది. బాధతో తాను చేసిన పొరపాటును గ్రహించి అతను తన భక్తిని చూపించాలని నిర్ణయించుకున్నాడు.
రావణుడు దశముఖుడిగా తన పదివి తలలతో భయంకరమైన శివ తాండవ స్తోత్రం ను ఆలపించాడు. ఈ స్తోత్రం శివుని మహిమను వర్ణిస్తూ అతని నృత్యాన్ని, శక్తిని, అనుగ్రహాన్ని గూర్చి ప్రశంసిస్తుంది. అతని గానం అత్యంత భక్తిశ్రద్ధతో నిండినది. దిగ్విజయమైన సంగీతం, తపస్సు, నిష్ఠతో కూడిన గానం విన్న శివుడు రావణుని కరుణించారు. ఆనందంతో శివుడు ప్రత్యక్షమై రావణుడికి ఆశీస్సులు ఇచ్చాడు. అతని భక్తికి మెచ్చి చంద్రహాసం అనే గొప్ప ఖడ్గాన్ని వరంగా ప్రసాదించాడు. ఈ సంఘటన రావణుని శివునిపై అపారమైన ప్రేమ, భక్తిని, అతని గొప్ప తపస్సును తెలియజేస్తుంది. అయితే అహంకారం ఎప్పుడూ క్షమించబడదు అనే శాశ్వత సత్యాన్ని కూడా శివుడు చెప్పకనే చెప్పాడు. ఈ కథ ద్వారా రావణుడు అహంకారాన్ని వదిలి భక్తితో శివుని సేవించాలి అనే మహత్తరమైన సందేశాన్ని అందించాడు. శివ తాండవ స్తోత్రం ఇప్పటికీ శివభక్తులచే పారాయణ చేయబడుతూ రావణుని భక్తికి గుర్తుగా నిలుస్తోంది.